భాగవత పద్యమకరంద ప్రియులారా, నమస్తే. అలా నిస్సహాయుడుగా నిట్టూర్చుచూ నింగివైపు నిక్కిచూచుచూ గజేంద్రుడు పాహీ పాహీ అని మొరపెట్టగా వినియును బ్రహ్మాది దేవతలు తాము సర్వశక్తిమంతులము కామని ఏమియునూ చేయలేక మిన్నకుండిరి. ఆర్తులెవరైనను ఆర్తితో పిలిచిన వెంటనే ఓయని పలికే ఆర్తత్రాణపరాయణుడు విశ్వవిభుడైన విష్ణువు గజేంద్రుడు మొర ఆలకించాడు. ఆ సమయంలో జగన్నాథుడు అలవైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబుదాపల మందారవనాంతరామృత సరఃప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహీయన కుయ్యాలించి సంభ్రంభియై ఆ ఆ గజేంద్రుడు మొరపెట్టిన ఆ సమయంలో ఎక్కడో వైకుంఠపురంలో అంతఃపురంలో ప్రధానమైన సౌధం ఎడం వైపున ఉన్న మందారవనంలోని అమృత సరస్సున్న ప్రాంతంలో చంద్రకాంత శిలావేదికపై కల్వ పుష్పాల పాన్పు మీద లక్ష్మీదేవితో వినోదిస్తున్న ఆ ప్రసన్నుండు ఆపన్న ప్రసన్నుండు భయంతో స్వాధీనం తప్పిపోయిన గజేంద్రుడు పాహీ పాహీ అని మొరపెట్టుచుండా ఆ మొర విని దానిని కాపాడటానికి ఉత్సాహంతో వెంటనే సిరికిల్ జప్పడు శంఖచక్రయుగము చేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రకపతిన్ బన్నింపడు ఆకర్ణికాంతరద్ధం మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి ఆ ఆ గజరాజు మొరాలించిన శ్రీ మహావిష్ణువు ఆ గజరాజు ప్రాణాన్ని కాపాడాలన్న ఉత్సాహంలో లక్ష్మీదేవికి ఒక్క మాట కూడా చెప్పలేదు. శంఖచక్రాలను ధరించలేదు. పరివారాన్ని వాహనమైన గరుత్మంతుని సిద్ధం కమ్మనలేదు. జారిన జుట్టును సవరించుకోలేదు. ప్రణయంతో పట్టుకున్న లక్ష్మీదేవి పైటగొంగును కూడా వదిలిపెట్టలేదు. ఇలా భక్తరక్షణాసక్తుడైన విష్ణువు వేగిరపడి బయలుదేరాడు.